పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ ఈరోజు ప్రకాశం జిల్లా నుంచి మరియు తిరుపతి చిత్తూరు నుంచి చేరే నాయకులందరికీ కూడా జనసేన పార్టీ తరఫున మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ భవిష్యత్తులో కూర్చొని కూర్చోండి భవిష్యత్తులో ప్రజల పక్షాన్ని నిలబడే విధంగా జనసేన పార్టీ నాయకులు జన సైనికులు వీర మహిళలు ఎప్పుడు కూడా నిస్వార్థంగా చేసే ఆ ప్రయాణంలో మీరందరూ కూడా అందుకి అందులో అండగా నిలబడతారని పార్టీ బలోపేతం కోసం మీరందరూ క్షేత్రస్థాయిలో అహర్నిషలు కృషి చేశారని చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో అనేక కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత మనపైనే ఉంది దాన్ని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీరందరూ కూడా క్షేత్రస్థాయిలో తీసుకెళ్లమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందు ప్రకాశం జిల్లా నుంచి ప్రెసిడెంట్ గారి అనుమతితోటి ముందు మొదలు పెడదాం సో ముందుగా బాలేని శ్రీనివాస్రెడ్డి గారి అబ్బాయి బాలేని ప్రణీత్ గారు ఆయన్ని మనస్ఫూర్తిగా దాంట్లో ఒంగోలు డిప్యూటీ మేయర్ గారు వేలనాటి మాధవరావు గారు ముప్పై నాలుగో డివిజన్ ఆయన్ని కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం రండి రండి మాధవ్ కొంచెం కొంచెం పక్కకు రండి డిప్యూటీ మేయర్ గారు అదేవిధంగా ఒకటో డివిజన్ కార్పొరేటర్ సామ్రాజ్యం గారి భర్త ప్రభాకర్ గారు సామ్రాజ్యం గారి కొంచెం ఆరోగ్యం బాలేదు గట్టు రాలేకపోయారు ప్రభాకర్ గారు వచ్చారు రంట్లు మూడో డివిజన్ కార్పొరేటర్ గారు ధనలక్ష్మి గారు అదేవిధంగా మధు గారు మధు గారు కూడా రండి వచ్చేసాను మీరు ఒకేసారి రండి మధు గారు రండి హస్బెండ్ సార్ అదేవిధంగా ఐదో డివిజన్ నుంచి పద్మావతి గారు వారి భర్త రంగారావు గారు ఇద్దరు రండి రండి అమ్మా పద్మావతి గారు రండి ఆరో డివిజన్ కార్పొరేటర్ గారు చల్ల తిరుమలరావు గారు తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ సుభాషిణి గారు వారితో పాటు మరి భర్త వెంకటరెడ్డి గారు పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ ఈదర వెంకట్ సురేష్ బాబు గారు డివిజన్ కార్పొరేటర్ ఇరవై ఒకటో డివిజన్ కార్పొరేటర్ శ్రీ యనమల నాగరాజు గారు ఇరవై రెండో డివిజన్ కార్పొరేటర్ గారు పుష్పలత గారు మరియు మరి భర్త కిరణ్ కుమార్ గారు రాలేదా ఇరవై మూడో డివిజన్ కార్పొరేటర్ గారు షేక్ ఇంతిజార్ ఇంతియార్ గారు ఇరవై ఏడు డివిజన్ కార్పొరేటర్ శ్రీ జాడా వెంకటేష్ గారు ఇరవై ఏడు డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీ జాడా వెంకటేష్ గారు ఇరవై ಎಮೋ ಡಿವಿ ಕಾರ್ಪೊರೇಟರ್ ಗಾರು ಸರೋಜ ಗಾರು ಮರಿವಾರ ಭರ್ತ ರಾಘವರಾವ್ ಗಾರ ಇರವೊದ ಡಿವಿಜನ್ ಕಾರ್ಪೊರೇಟರ್ ಗುರು ಫಾತಿಮಾಬಿ ಗಾರು ಮರಿ ಅಜೀಜ್ ಗಾರು ముప్పై డివిజన్ కార్పొరేటర్ గారు చంద్రకళ గారు మరియు వారి భర్త సూర్యం గారు ఇటు వచ్చేసిన మీరు ఇట్లా ముప్పై ఒకటో డివిజన్ కార్పొరేటర్ గారు తన్నీరు నాగజ్యోతి గారు వారి భర్త నాగేశ్వరరావు గారు రెండు ముప్పై రెండో డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీమతి తాడి కృష్ణలత గారు మరియు వారి భర్త கார் முப்பை ஆறோ டிவிஷன் கார்பரேட்டர் ముప్పై ఆరో డివిజన్ కార్పొరేటర్ గారు దాకా సుజాత గారు మరి భర్త హనుమారెడ్డి గారు ముప్పై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ గారు లక్ష్మీ కోటేశ్వరమ్మ గారు హరి భర్త తిరుపతిరావు గారు నలభై ఓ డివిజన్ నుంచి నూతకోటి మస్తానమ్మ గారు మరి భర్త ఈశ్వరరావు గారు నలభై రెండవ డివిజన్ నుంచి నూతకోటి మస్తానమ్మ గారు మరి భర్త ఈశ్వరావు గారు నలభై నాలుగో డివిజన్ కార్పొరేటర్ గారు గోపిరెడ్డి గోపాల్రెడ్డి గారు కార్పొరేషన్ కోఆప్షన్ మెంబర్ శ్రీ వర్ధు శేషయ్ గారు అదేవిధంగా శ్రీ షౌకత్ అలీ గారు కోఆప్షన్ మెంబరు శ్రీ సి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు చాలా మంచి పరిణామం ఈరోజు ఒంగోలు కార్పొరేషన్ నుంచి ఇరవై ఒక్క కార్పొరేటర్లు అదేవిధంగా ప్రణీతి గారు చేరడం కూడా యువతకు మంచి ఉత్సాహం నింపుతుంది మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరం కూడా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున అదేవిధంగా జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని ఆహ్వానిస్తూ కొంచెం దయచేసి కూర్చోండి మిగతా వాళ్ళు ప్లీజ్ కూర్చోండి కొంచెం దయచేసి కూర్చోండి మిగతా వాళ్ళు కొంచెం కూర్చోబెట్టండి కొంచెం డిసిప్లిన్ తీసుకురావాలి దయచేసి మీరు కూర్చోండి మీ అందరు కూడా కూర్చోండి ఇప్పుడు చిత్తూరు జిల్లా తిరుపతి నుంచి గౌరవ శాసనసభ్యులు తిరుపతి ఆర్ఎన్ శ్రీనివాసులు గారిని ముందుగా ఆహ్వానిస్తున్నాను రైట్ అదేవిధంగా డాక్టర్ హరిప్రసాద్ గారు